ఇన్స్టాగ్రామ్లో నేను ఒక లైన్ చదివాను, అది నాకు చాలా బాగా కనెక్ట్ అయింది. అదేంటో మీకు కూడా చెప్తాను, విన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో విని కామెంట్ చేయండి. అదేంటంటే, రాముడు రావణుడు ఇద్దరు కూడా శివుడు భక్తులు. రాముడు రావణుడు ఇద్దరు కూడా శివుడు యొక్క భక్తులు. కానీ యుద్ధంలో రాముడు గెలిచాడు, రాముడు గెలిచాడు, రావణుడు ఓడిపోయాడు. సో ఇక్కడ వీళ్ళిద్దరికి మధ్య ఉన్న చిన్న డిఫరెన్స్ ఏంటో తెలుసా? ధర్మం. ఇక్కడ రాముడు తన వైపు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే తన యొక్క ధర్మ మార్గాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. కానీ రావణుడు అధర్మం వైపే వెళ్ళాడు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? దేవుడు మన యొక్క భక్తిని మాత్రమే చూడడు, మనం ధర్మం వైపు, ధర్మ మార్గం వైపు వెళ్తున్నామా లేదా అని కూడా చూస్తారు. Be careful guys.